జై జై భీమ్ బాబా జై జై భీమ్.
మహిళ చనిపోయిందని చెప్పినా వినలే. డిసెంబర్ 4న సంధ్య థియేటర్ దగ్గర మేమందరం ఉన్నాం. బయట తొక్కిసలాట ఓ మహిళ చనిపోయిందని ఆమె కొడుకు చావు బతుకలు ఉన్న అల్లు అర్జున్కు చెప్పేందుకు హాల్లోకి వెళ్ళినాం. కానీ అల్లు అర్జున్ మేనేజర్ సంతోష్ తానే చెప్తానని మమ్మల్ని అడ్డుకున్నాడు. చెప్తాడేమో అని ఎదురు చూసినాం, కానీ చెప్పలేదు. మా డీసీపీ సార్ వచ్చేదాకా ఆయన రమేష్ ఏసీపీ చెప్తున్న నేపథ్యం కూడా చూస్తున్నాం. ఒక్కసారి ఏసీపీ గారికి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను.
The person you have called is somewhere else.
ACP గారు బిజీ వస్తుంది. దీనికి సంబంధించిన ఏదైతే అల్లు అర్జున్ మీద Case నమోదు చేసిండో ఏసీపీ గారు,
Call again. చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
ఆయన చెప్పినా కూడా వినలేదు ఈ సినీ హీరో. ఇలా చూడు, ఏ పేద బడుగు బలైన వర్గాలు ఏ సినిమా టికెట్ల కోసం అయితే ఎగబడ్డరో, ఒక కుటుంబం రోడ్డు మీద పడి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సమస్యగా చేరిందంటే ఈ అల్లు అర్జున్ చేసినటువంటి ఓవర్ యాక్షన్ వల్ల. ఆయన సినిమాకు రాకపోతే ఏమైంది? 12,000 థియేటర్ల సినిమా నడిచింది. 12,000 థియేటర్ల సినిమా నడిచినప్పుడు అదే థియేటర్ పోవాల్సిన అవసరం ఏముంది? మరుసటి రోజు పోవచ్చు కదా, కుటుంబంతో చూడాల్సిన అవసరం ఏముంది? ఇలా ఉన్నటువంటి మామూలు సెలబ్రిటీ లాంటి వాళ్ళే, మామూలు యూట్యూబర్లు అంటే ఎక్కడెక్కడో ఎదుగుతూనే వాళ్ళ మీదనే ఫోటోలు దిగడానికి, సెల్ఫీలు దిగేటువంటి అనేక మంది అభిమానులు ఉంటారు. అలాంటిది ఒక పోలీసు ఉన్నతాధికారులను కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి. ఏసీపీ గారి బిజీ వస్తుంది. పుష్పపై పోలీస్ ఫైర్. ఇక్కడే మన ఏసీపీ మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఏసీపీ రమేష్ అన్న, మీడియా సమస్యలు కన్నులు పెట్టుకున్నటువంటి సిఐ రాజు నాయక్ చాలా వరకు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. చాలా విషయాలు చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. చాలా అంటే చాలా భయంకరమైనటువంటి ఇబ్బందులు. ఘటనకు ప్రత్యక్ష సాక్షి చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ రాజు నాయక్ తీవ్ర ఉద్వేగానికి గురయ్యారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రేవతికి తను ఎస్ఐ మౌనిక సిపిఆర్ చేసిన వీడియో చూసి కంటతడి పెట్టారు. ఎంత ప్రయత్నించినా ప్రాణాలు కాపాడలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. తొక్కిసలాట జరిగిన సమయంలో నేను అక్కడే ఉన్నా. కింద పడిపోయిన రేవతిని గుర్తించి నేను మా ఎస్ఐ మౌనిక ఆమెను కాపాడే ప్రయత్నం చేశాం, సిపిఆర్ చేశాం. ఎంత ప్రయత్నించినా రేవతిని బతికించలేకపోయా. ఆమె ప్రాణాలు నా చేతిలోనే పోయాయి. ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నా. గత 15 రోజులుగా మనశ్శాంతి లేదు అని రాజు నాయక్ ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యం కూడా ఉంది. ఇది పోలీసు అదంటే పోలీసుల మీద నమ్మకం అంటే ఈ విధంగా ఉంటుంది. పోలీసుల మీద నమ్మకం, పోలీసుల మీద విశ్వాసం అంటే ఇలాంటి పోలీసు అధికారులు ఉంటారు. వాళ్ళే మట్టిలో మాణిక్యాలుగా ఉన్నటువంటి సిఐలు. సిఐ రాజు నాయక్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన బాధ ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం పాపం, ఎందుకంటే చాలా కాల్స్ నిన్న కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భం ఏసీపీ గారు కూడా కాల్ చేస్తున్నాడు. సార్ గుడ్ మార్నింగ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
సార్ నేను మార్నింగ్ లైవ్లో నుంచి మాట్లాడుతున్నాను, మీరు లైవ్లో ఉన్నారు.
నేను మాట్లాడానండి ఇప్పుడు, నేను వేరే పనిలో ఉన్నాను. ఓకే
సార్ నిన్న జరిగినటువంటి ఒకటే మీటింగ్, దాని విషయంలో మీరు పడ్డటువంటి కష్టము, మీరు అనేకమైనటువంటి సందర్భాల్లో అనేక మంది మీరు రియల్ పోలీసులు అనేటువంటి సందర్భం కూడా వచ్చింది సార్, దాని విషయంలో మాత్రమే. పాపం పోలీసులు వాళ్ళకు ఉండేటువంటి కాల్స్ ఉంటాయి కదా, వాళ్ళు మాట్లాడేటువంటి ప్రమాదం ఉండే కదా. సిఐ గారు కూడా మళ్ళీ వేరే చేస్తున్నాం, ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది, రాష్ట్ర ప్రజలకు ఈ విషయం తెలవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకోసం అంటే మనోవేదనకు గురైనటువంటి ఏసీపీ అధికారులు, సిఐ కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇలా పోలీసు ప్రతిష్టను పెంచే విధంగా ఇలా వీళ్ళు చేసినటువంటి ప్రయత్నం అయితే ఇలా రియల్ హీరోస్ ఎవరంటే పోలీస్ అధికారులు అయినటువంటి చెప్పబడేటువంటి నేపథ్యం ఉంటుంది. ఈ సందర్భంలో ఉన్నటువంటి కొంతమంది పోలీస్ అధికారులు కిరికిరి పోలీసులు ఉంటారు. ఆ కిరికిరి పోలీసులు ఎట్లుందంటే సెటిల్మెంట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసమే ఇలా పోలీస్ అధికారులు ఏ విధంగా ఉన్నారో ఇలా మనం చూస్తున్న దానికి సంబంధించినటువంటి పరిస్థితి.